విపరీతమైన కోరిక కోరుకుంటుందో ధర్మం అంత దారుణంగా సంహరించి పడేస్తుంది. ఇది ఖచ్చితంగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఇది మన ధర్మం, ఇది మన ధర్మం, వేదం చెప్పిన సత్యం ధర్మం ఇదే. కాబట్టి మనం మనం వెళ్ళే మార్గంలో ఎన్నో అవరోధాలు ఉంటాయి. వేటికి భయపడద్దు, బాధపడద్దు. ఎంతో మంది ఎన్నో చెబుతుంటారు, మా ఋషులు మాకున్నారు, మీ పూర్వీకులు కూడా మనవారే, ఇక్కడ పుట్టిన భారతదేశం అఖండ భారతంలో పుట్టిన ప్రతి ఒక్కడు హిందువే. ఏ జాతి కుల మత భేదాలతో ఏమీ సంబంధం లేదు. ఎవరు పుట్టినా అందరూ హిందువులే. మన భారతదేశంలో పుట్టిన వారందరూ కూడా హిందువులే. ఇది మీరు ఘంటాపదంగా చెప్పాలి. ఊరు ఊర్లో ఎవరు మిమ్మల్ని మళ్లించడానికి ట్రై చేసినా ఇదే విషయం చెప్పాలి. ముఖ్యంగా మన భవిష్యత్ తరాలకి ఈ విషయాలు మనం అందించాలి. కాబట్టి మనం మన పెద్దలు చెప్పే మాటలు ఇప్పుడు విందాం. మరొకసారి మనకి ఎంతో దూరం నుంచి ఎంతో ప్రయాసలు కూర్చి శ్రమపడి మనకి వారి చక్కటి ప్రవచనం చెప్పడానికి మనకి ఇంత దూరం వచ్చారు. వారందరికీ ఒక్కసారి మీ కరతాళధ్వనులతో గట్టిగా మన నుంచి కృతజ్ఞత, మన చర్ల గ్రామం నుంచి కృతజ్ఞతలు తెలుపుతూ ఇప్పుడు
వేదికను అలంకరించినటువంటి పెద్దలు శ్రీరామ్మూర్తి గారు ఇప్పుడే ఇందాక అద్భుతంగా మాట్లాడి ఉన్నారు వారు. తర్వాత మన గ్రామ సర్పంచ్ గారు, తర్వాత మన నృసింహ ఉపాసకులు, తర్వాత మన ఆర్ఎస్ఎస్ సంఘ్ రామచంద్రమూర్తి గారు, వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రత్యేకంగా ఈయన్ని భరత్జీ అని పిలుస్తారు, మీ అందరికీ నాకంటే బాగా ఎక్కువగా తెలుసు. వీరు రాష్ట్రీయ స్వయం సేవక్ సంఘ్లో తన మొత్తం జీవితాన్నే త్యాగం చేసి ఒక ఋషీశ్వరుడిగా భారతదేశ సంస్కృతిని కాపాడటానికి భారతదేశ సంస్కృతి అంతర్భాగమైనటువంటి రాష్ట్రీయ స్వయం సేవక సంఘానికి వారు ఇతోధికంగా తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి మహానుభావులు.
కిషోర్ వస్తుంది కానీ కృష్ణ అని రాదండి. అందుకే చిన్న పిల్లలకి ఇప్పటి నుండే మనం భక్తి భావం అలవర్చాలి. ఈ భక్తి భావంతో ఈ యొక్క పెద్దల మాటలు విన్నప్పుడు మనకు ఉద్వేగంతో వాటిని ఆచరించాలి, జీవన గమనంలో పెట్టాలి, మన భవిష్యత్ తరాలకి ఆ ధర్మాన్ని అందించాలి అనే ఒక మంచి ఉత్సాహం కలుగుతుంది.
వారికి ఇక్కడికి వచ్చి ఈ ప్రాంతాన్ని, ప్రాంగణాన్ని పవిత్రం చేయడానికి, మనందరినీ ఇక్కడ కలిపి ఉంచటానికి పవిత్రమైనటువంటి ఈ మట్టి, ఈ గడ్డ, ఈ వేద భూమి, కర్మ భూమి కారణమయ్యింది.
ఈ భక్తితోనే భయము, ఈ భక్తితోనే గౌరవము వస్తాయి. ఈ భక్తి వల్లనే అధర్మం చేయాలంటే భయపడతాం మనం. ఈ భక్తి ఉంటేనే ఏదైనా మంచి పని చే
కాబట్టి అందరి తరఫున మనమందరం ఒక్కసారి ఈ గడ్డ మీద పుట్టినందుకు ఆ అమ్మని ఒక్కసారి తలుచుకుందాము. చెయ్యి పూర్తిగా బిగించండి, పూర్తిగా చెయ్యి అందరూ పైకెత్తండి. భారత్ మాతాకి జై! మన అసలైనటువంటి పరిపాలక.
సింహం పిల్ల కూడా పరిగెత్తడం ప్రారంభించింది. వేటకు వచ్చినటువంటి సింహానికి అర్థం కాలేదు, ఈ సింహం ఎందుకు పరిగెడుతుందా అని చెప్పేసి. మరి సింహం పిల్ల ఏమనుకుంది, నేను గొర్రెనే కాబట్టి పరిగెడుతున్నా, వీళ్ళు పరిగెడుతున్నారు అనుకుంది. వేటాడటం ఆపింది, ఆ సింహం పిల్లను పట్టుకుంది. ఆ సింహం పిల్లను పట్టుకోగానే భయపడుతూ భయపడుతూ మే అని చెప్పేసి అరవడం ప్రారంభించింది.
దీనికి ఆశ్చర్యం వేసింది. నువ్వు సింహానివి గర్జించు అని చెప్పేసి చెప్పింది, మే అని చెప్పేసి అన్నది. ఏం చేయాలో అర్థం కాక దాన్ని పట్టుకొని పక్కనే ఉండేటువంటి చెరువు దగ్గరికి తీసుకొచ్చింది. ఆ చెరువులోకి చూపించింది. ఆ చెరువులోకి చూస్తే ఆశ్చర్యము, రెండు ఒకే రకంగా ఉన్నాయి. సింహం కదా, ఒకే రకంగా కనబడుతుంది. అప్పటి వరకు తనకి ఎలా ఉందో తనకి తెలియదు. కానీ పక్కన ఉండేటువంటి సింహాన్ని చూసిన తర్వాత నేను గొర్రెను కాదు, నేను సింహాన్ని అర్థమైంది. మెల్లిగా ఇది గర్జించడం ప్రారంభించింది. ఆ మే అనేటువంటి నుంచి శబ్దం నుంచి గర్జించడం మొదలుపెట్టింది. ఈ రోజున హిందూ సమాజము గొర్రెల మంద కాదు సింహాలు అని చెప్పేసి గుర్తు చేసేటువంటి సమయం ఆసన్నమైంది. గర్జించేటువంటి సమయం ఆసన్నమైంది. భారత్ మాతాకి జై అని చెప్పేసి జై శ్రీరామ్ అనేటువంటి నినాదాలతో గర్జిస్తూ హిందువు నేను హిందువుని అని చెప్పేసి గర్వంగా చెప్పుకునేటువంటి స్థితికి ఎదుగుతున్నారు. ఇప్పుడు హిందువు నేను హిందువుని అని చెప్పేసి చెప్తే ఎవరికి వ్యతిరేకం కాదండి. ఎవరెవరైతే తన మతాన్ని ఆచరిస్తున్నప్పటికీ మన మతాన్ని దూషిస్తుంటారో, ద్వేషిస్తుంటారో, మతం మార్చడం కోసం ప్రయత్నం చేస్తుంటారో అలాంటి వారికి వ్యతిరేకమే తప్ప వేరే మతాన్ని ఆచరిస్తున్నటువంటి వాళ్ళకి కాదు. మన ధర్మాన్ని మనం ఆచరించుకోవాలి. వారు చెప్పారు మాట్లాడుతూ, ధర్మాన్ని రక్షించాలని చెప్పేసి. ధర్మం ఆచరిస్తే రక్షించబడుతుందండి. వివేకానందుడు అమెరికాలో మాట్లాడుతూ చెప్పాడు, ఒక విత్తనం నాటేమో భూమిలో ఉండేటువంటి సారము తీసుకుంది విత్తనము, కానీ మట్టిగా మారిపోతుందా? మారలేదు. నీరు పోసాము, నీటిలో నుంచి కావాల్సిన సారాన్ని తీసుకుంది, కానీ విత్తనం నీట్గా మారిపోలేదు. ఎరువు వేసాము, ఎరువులో నుంచి తనకు కావాల్సింది తీసుకుంది, కానీ విత్తనం విత్తనంగానే ఉంది, మారలేదు. ప్రపంచంలో ఎక్కడైనా మంచి ఉన్నట్టయితే దాన్ని తీసుకోవాలి. విత్తనం విత్తనంగానే ఉంది. హిందువు హిందూ.
ఇవన్నీ ఉన్నాయి, ఇవి ఆచరించాలి అని అంటున్నాం. ధర్మం అనేటువంటిది మనం పాటిస్తే అది గెలుస్తుంది. ఆ గెలవడం ద్వారానే మనందరం కూడా బాగుంటాము అని చెప్తున్నాం అందరం కూడా. అది బానే ఉంది. అసలు ధర్మం పాటించేటువంటి వాళ్ళు ఎవరు అసలు ఫస్ట్?
ధర్మం అనేటువంటిది ఎక్కడి నుంచి ప్రారంభం అవ్వాలి, ఎవరు పాటించాలి? ధర్మం పాటిస్తే మంచిది, మన అందరం చెప్పుకునేటువంటి మాట. ఒక రోజు లేట్ అయినా కూడా అదే గెలుస్తుంది అని చెప్తాం. ఆ పాటించేటువంటి వాడెవరు ఫస్ట్, ఎక్కడ ఎవరు స్టార్ట్ చేయాలి? అందరూ స్టార్ట్ చేసేటువంటి క్రమం అయింది, అధర్మం రాజ్యం వెళ్తుంది, అన్ని జరుగుతున్నప్పటికీ కూడా మన ఇంట్లో ఉండేటువంటి మాతృమూర్తి దగ్గరే ఇది ప్రారంభం అవ్వాలి. మన ఇంట్లో ఉండేటువంటి మాతృమూర్తి అంటే మన తల్లి దగ్గర ఈ ధర్మం అనేటువంటిది ప్రారంభమైతే ఇది కొనసాగింపు ఉంటుంది. మన మన తల్లి దగ్గర మనం విలువలతో కూడుకున్నటువంటి సంస్కారంతో కూడుకున్నటువంటి మన జీవన యానం ఎప్పుడైతే ప్రారంభం అవుతుందో ఆటోమేటిక్గా ధర్మాన్ని వాడు పాటిస్తాడు. నీ ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి, అది పాప అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, మన ఇంట్లో ఉండేటువంటి పిల్లలకి మనం ఈ యొక్క జ్ఞానాన్ని సంస్కారాన్ని మనం నేర్పించకపోతే ఇతరులు వచ్చి పరధర్మాన్ని నేర్పించేటువంటి ప్రయత్నం జరుగుతూనే ఉంది. అవునా కాదా? మీ ధర్మాన్ని మీ పిల్లలకి మీరు చెప్తున్నారా అంటే ఏం చెప్తారు మీరు అందరూ? చాలా ఇళ్లల్లో మీకు సంబంధించినటువంటి విషయాల్లో స్వధర్మం గురించి చెప్పేటువంటి తల్లిదండ్రులు కరువయ్యారు. ఇది చాలా మందికి బాధ కలగవచ్చు కాగా ఇదే నిజము. నీ ధర్మం గురించి నువ్వు ఆచరించేటువంటి విధానం గురించి నువ్వు చెప్పకపోతే ఇంకొకడు వచ్చి ఇది గొప్పది అని చెప్తారు, ఆటోమేటిక్గా వారు నమ్ముతారు. ఇలాగా మాలాగా ఉపన్యాసాలు ఇచ్చేటువంటి ఒక కుటుంబంలో ఆ అమ్మాయి, ఒక వాళ్ళకు ఉండేటువంటి ఒక అమ్మాయి అన్యమతస్తుల్ని పెళ్లి చేసుకుంది. అన్యమతస్తుల్ని పెళ్లి చేసుకుంటే ఆ తల్లిదండ్రులు చాలా బాధపడుతుంటే వాళ్ళకి తెలిసినటువంటి పెద్ద మనుషులు వెళ్ళి, అమ్మ మీ తండ్రి గారు చాలా గొప్పవాళ్ళు, సంఘంలో చాలా పేరుంది, మీ తల్లి గారు చాలా పెద్దవాళ్ళు, చాలా పెద్ద అంటే ఉన్నత స్థితి నుంచి వచ్చినటువంటి వాళ్ళు, నువ్వు ఇలా చేయడం తప్పు అని చెప్పారనుకోండి.